ఆర్ఎంపీ పీఎంపీల‌కు లైసెన్సులు ఇచ్చి వారిని ప్రోత్సహించిన ఘనత టీఆర్ఎస్కి దక్కుతుందన్నారు మంత్రి హరీష్ రావు. గజ్వేల్లో జరిగిన ఆర్ఎంపీ పీఎంపీల విస్తృత స్థాయి సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీఆర్ఎస్కే తమ మద్దతు అని పీఎంపీ ఆర్ఎంపీ మెడికల్ యూనియన్ ఏకగ్రీవ తీర్మానం చేశారు.
గజ్వేల్లో నియోజకవర్గ స్థాయి పీఎంపీ ఆర్ఎంపీ డాక్టర్ల విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి హరీష్ రావు, ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డి హాజరయ్యారు. పీఎంపీ ఆర్ఎంపీ మెడికల్ యూనియన్ టీఆర్ఎస్కే తమ మద్దతు అని ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. వచ్చే ఎన్నికల్లో టీఆర్ఎస్కే ఓట్లు వేస్తామని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆర్ఎంపీ పీఎంపీల అభివృద్ధికి టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకున్నట్లు హరీష్ రావు గుర్తు చేశారు. గతంలో ఏ ప్రభుత్వం కూడా వారి గురించి ఆలోచించలేదని, అయితే టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక ఆర్ఎంపీ పీఎంపీలకు లైసెన్సులు ఇచ్చి వారిని ప్రోత్సహించామన్నారు. మళ్లీ టీఆర్ఎస్ అధికారంలోకి రాగానే మరింత ప్రోత్సహిస్తామని హరీష్ రావు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా టీఆర్ఎస్ కు మద్దతు తెలిపిన వారికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. కేసీఆర్ పాలనలో తెలంగాణ అన్ని రంగాల్లో అభివృద్ధిలో దూసుకెళ్తుందన్నారు. గత అరవై సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్, టీడీపీలు ప్రజా సంక్షేమాన్ని విస్మరించాయని విమర్శించారు. వచ్చే ఎన్నికల్లో ఆ పార్టీలను తరిమికొట్టాలని పిలుపునిచ్చారు.
మండలం తీగుల్ నర్సాపూర్ గ్రామానికి పోయాను. ఇట్లే మాట్లాడుకుంటూ పోతుంటే ఒక ముసలామె తెలుగు నర్సవుతుంది, తెలుగు నర్సవ యాభై ఏళ్ళు ఉంటుంది. నేనేదో మాట్లాడుతుంటే ఎట్లా మర్చిపోతాం బిడ్డ, మనిషి అయినోడైతే మర్చిపోతాడా? రోజు పొద్దుగాల రోజు పొద్దున ఆ నీళ్ల బిందెలో కేసీఆర్ ముఖం చూసుకుంటున్న బిడ్డ. ఇవాళ కరెంట్ ఎంత బాగా జరిగింది, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవాళ గజ్వేల్లో వస్తుంది. జిల్లా ఆసుపత్రి అంటే మూడు వందల యాభై పడకల ఆసుపత్రి ఉంటుంది, మూడు వందల యాభై పడకలు అంటే ఇప్పుడున్న దాంతో ఇంకా రెండు వందల పెద్ద ఆసుపత్రి వస్తుంది. మంచి వైద్యం కూడా ఈ పేద ప్రజలకు అందించేటువంటి సౌకర్యం వచ్చింది. మీరు డాక్టర్.